Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో rajiv swagruha కింద, అదేవిధంగా housing board corporation కింద ఖాళీ ఫ్లాట్లను, అదేవిధంగా ఖాళీ జాగాలను కూడా వేలం వేయడానికైతే గృహ నిర్మాణ శాఖ సిద్ధమైందని చెప్పొచ్చు. వీళ్ళు మొదటగా విడతలో దాదాపు కొన్ని హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఖాళీ స్థలాలను, అదేవిధంగా rajiv swagruha కింద నిర్మించినటువంటి ప్లాట్లను కూడా వేలం వేయడం జరిగింది. సో దీనికి వీళ్ళు మొత్తం ఈ వేలంలో 3500 కోట్లు అయితే వీళ్ళు ఆశించారు. కాకపోతే 1200 కోట్లు మాత్రమే వచ్చాయన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండో విడతలు కూడా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఖాళీ జాగాలు ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇంతకుముందు నిర్మించినటువంటి rajiv swagruha కింద ఉంటాయి కదా ఆ ఫ్లాట్లు, సో ఆ ఫ్లాట్లను అదేవిధంగా ఈ ఖాళీ స్థలాలను కూడా వేలం వేయడానికి అయితే గృహ నిర్మాణ శాఖ సిద్ధమైందని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోయే రోజు రిలీజ్ చేస్తాం. అయితే కాకపోతే ప్రస్తుతం ఎక్కడెక్కడైతే ఖాళీ ఫ్లాట్లు ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఖాళీ జాగాలు ఉన్నాయో కూడా మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే రాష్ట్రంలోని rajiv swagruha corporation కింద అదేవిధంగా హౌసింగ్ బోర్డు స్థలాలను కూడా వేలం వేయడానికైతే గృహ నిర్మాణ శాఖ మరోసారి సిద్ధమైందని చెప్పొచ్చు. రెండు విడతల్లో స్థలాలు అదేవిధంగా ఫ్లాట్లను కూడా వేలం వేయడం ద్వారా భారీ ఆదాయాన్ని ఆశించాలని వీళ్ళు చూశారు. రెండు విడతల్లోనూ స్థలాలు అదేవిధంగా ఫ్లాట్ల వేలం ద్వారా భారీ ఆదాయాన్ని రాబట్టాలని నిర్ణయించింది. rajiv swagruha హౌసింగ్ బోర్డు స్థలాల వేలం ద్వారా 3500 కోట్లకు పైగా ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా, మొదటి విడతలోనే వేలం ద్వారా ఖాళీ 1200 కోట్లు మాత్రమే ఆదాయం వచ్చిందని చెప్పొచ్చు. దీంతో మిగిలిన స్థలాలను కూడా వేలం వేయడానికి అయితే ప్రభుత్వం మరోసారి సిద్ధమైందని చెప్పొచ్చు. దీనికి రాబోయే రోజుల్లో నోటిఫికేషన్ కూడా ఇస్తామంటున్నారు. ఈ విడతలో rajiv swagruha corporation కింద ఉన్నటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇటు గాజుల రామారం కానీ అదేవిధంగా పోచారంలో ఉన్నటువంటి టవర్ల ద్వారా అయితే వీళ్ళు దాదాపు 100 కోట్లకు పైగా ఆదాయాన్ని అయితే రాబట్టాలని చూస్తున్నారు. గతంలో మంత్రి మండలి ఆమోదించినటువంటి mahaboobnagar జిల్లాలోని పోతులమడుగు, అదేవిధంగా అమిస్తాన్పూర్లోని ఖాళీ స్థలాలతో పాటు greater hyderabad శివార్లోని తొర్రూరు, kurmaguda, bahadurpally, జవహర్ నగర్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాలను కూడా వేలం వేయడానికి అయితే సిద్ధమవుతుంది. హౌసింగ్ బోర్డు పరిధిలో greater hyderabad పరిధిలో చింతల్ హౌసింగ్ బోర్డు కాలనీ, అదేవిధంగా IDPL తో పాటు nizampet ప్రాంతాల పరిధిలో ఉన్న ఖాళీ స్థలాలను కూడా ఫ్లాట్ల వేలం ద్వారా కూడా వేలం వేసి 100 కోట్లకు పైగా సమకూర్చుకోవాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఈ వేలం ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఇటు పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి రాబోయే రోజుల్లో వాళ్ళ గృహాలకు సంబంధించి ఈ అమౌంట్ ఖర్చు చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో చూశారు కదా, telangana రాష్ట్రంలో ఇటు rajiv swagruha కింద నిర్మించినటువంటి ఫ్లాట్లను, అదేవిధంగా హైదరాబాద్ శివారు ప్రాంతాలలో ఎక్కడెక్కడైతే ఖాళీ జాగాలు ఉన్నాయో వాటి వేలం వేలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఈ ఫ్లాట్లకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.